ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మేము మీ మధ్యన నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. యోహాను రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనము సంపూర్ణముగా ఫలము పొందుకోవాలని ఈ రాత్రి మన పట్ల ఆశపడుతున్నాడు. ఆయన మనకిచ్చే ఆశీర్వాదమైన దీవెనలైన అన్నీ కూడా మనము పోగొట్టుకోకూడదని ఈ యొక్క లేఖనముల ద్వారా దేవాతి దేవుడు ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి అనేక మంది సహనము లేక, అవగాహన లేక, దేవుని కొరకు వేచి ఉండలేక తప్పుడు మార్గములో ప్రయత్నిస్తుంటారు. అందుకే ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది అని దేవుని యొక్క వాక్య భాగము సెలవిస్తుంది. ఈ విషయము గ్రహించుకోలేక అనేక మంది ఇంకా దేవుడు మా జీవితంలో ఏమి చేయలేదు, ఇంకెప్పుడు చేస్తాడో ఏంటో, ఆయన కోసము వేచి చూస్తే, ఆయన కార్యాల కోసము కనిపెట్టుకొని జీవిస్తే పుణ్యకాలము కాస్త అయిపోతుందని తమ సొంత నిర్ణయాలు, తమ సొంత హృదయానికి తోచిన ఆలోచనలు చేసి అదే సరి అయినది అనుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాలు సంపూర్ణముగా పొందుకోవడం లేదు. ఈ రాత్రి బహుశా ఇటువంటి స్థితిలోనే ఈ వాక్యము వినిచిన మనము ఉన్నామేమో. దేవుని కోసము వేచి ఉండండి. చేయలేక ఇంకేవో నిర్ణయాలు తీసుకుందామని ఆలోచన చేస్తున్నావేమో, జాగ్రత్త. ఆ నిర్ణయము దేవుని ప్రణాళికను చెడగొడుతుంది. నీవు పూర్ణ ఫలము పొందకుండా నిన్ను దూరము చేస్తాయి. బైబిల్ గ్రంథములో కూడా శారా ఇదే తప్పు చేసింది. వాక్యములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. అబ్రహాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు, ఆమె హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను అని వాస్తవానికి వచనాల కంటే ముందే దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేశాడు. నీకు పిల్లలు కలుగుతారు, నీ యొక్క వారసులు లోకములో విస్తరిస్తారు, వారు ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వలె లెక్కలేనంతగా ఉంటారని. ఈ వాగ్దానాన్ని బట్టి శారా వేచి ఉండలేక తనలో తాను అనుకుంటుంది, నాకింకా పిల్లలు లేరు, ఇటు చూస్తేనేమో వయస్సు అయిపోతుంది, చుట్టుపక్కల వాళ్ళు అందరూ అడుగుతున్నారు ఇంకెప్పుడు దేవుడు నీకు పిల్లల్ని ఇస్తాడు అని. ఏమి చేయాలో తెలియలేదు. అటువంటి స్థితిలో ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటి అనంటే, ఐగుప్తు దాసి అయిన హాగరుతో అబ్రహాముకు పిల్లలు కలిగితే నా పిల్లలే అవుతారు కదా అని అనుకుంది. ఆ విషయంలోనూ దేవుని వాగ్దానానికి వ్యతిరేకముగా శారాయి ఆలోచించింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె ఆలోచన వలననే, ఆమె సొంత పెత్తనము వలననే సంపూర్ణ ప్రతిఫలమును పొందుకోలేకపోయింది. హాగరుకు ఇష్మాయేలు జన్మించాడు. తర్వాత శారాకు దేవుడు వాగ్దానము చేసినట్లుగానే ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకుకు రావలసిన పూర్ణ ఫలము రెండుగా చేయబడి ఇష్మాయేలుకు కూడా ఇవ్వబడింది. ఎందుకంటే వాక్యములో హాగరుతో దేవుడు చేసినటువంటి వాగ్దానము అదే. హాగరు తన యజమానురాలి దగ్గర నుండి పారిపోతుంటే దేవుడు ఆమెకు వాగ్దానము చేశాడు, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని ఆయన వాగ్దానము చేశాడు. మనము జాగ్రత్తగా ఈ రాత్రి ఆలోచన చేస్తే ఏ వ్యక్తి అయినా ఇంకొక నిర్ణయం తీసుకోవాలి, సొంత ఆలోచన చేయాలని ఎప్పుడు అనిపిస్తుంది అనంటే వారికి మరొక దారి ఉన్నప్పుడే కదా. శారాకు కూడా ఇక్కడ అదే ఉంది కాబట్టి ఆ నిర్ణయాన్ని తీసుకుంది. అయితే ఈ దారి దేవుడు తనకివ్వలేదు, అపవాది కల్పించాడు. అపవాది కల్పిస్తాడు కూడా. ఎందుకంటే మనము దేవుని నుండి ఏ మేలు పొందుకోవద్దు, ఆశీర్వదించబడొద్దు అని మన ఆలోచన. ఈ రాత్రి నీకు కూడా దేవుడు వాగ్దానము చేస్తాడు. నీ వ్యాపారము గురించో, నీ ఉద్యోగము గురించో, నీ గర్భఫలము గురించో, నీ భవిష్యత్తును గురించో అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దాని గురించి కనిపెట్టుకోలేక, ఓర్పుతో సహనము కలిగి ఉండలేక, నీ ముందు ఇంకొక దారి ఉంది కదా అని అటువైపు అడుగులు వేశావో నీవు కూడా దేవుని యొక్క పూర్ణమైన మేలులను పొందుకోలేవు. అటువంటి చెడు దారిని, అటువంటి షార్ట్ కట్స్ని దేవుడెప్పుడు కూడా ఇవ్వడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు గుర్తుంచుకో. దేవునిది ఎప్పుడు ఒకే మాట, ఒకే మార్గము. అది రాజ్య మార్గము, అది యథార్థమైనటువంటి మార్గము. ఈ రాత్రి షార్ట్ కట్లో ఏ పని చేస్తున్నా, ఏ పని చేయకుండా డబ్బులు వస్తాయని ఎవరైనా చెప్పినా, నీవనుకున్న దానికంటే మేము చెప్పినది చేస్తే రెండింతల లాభము వస్తుందని ఎవరు చెప్పినా దయచేసి వినవద్దని మనస్ఫూర్తిగా ప్రార్థనాపూర్వకముగా రెండు చేతులు జోడించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే అలాంటి మాటలు విని ఆ దారిలో మీరు ప్రయాణిస్తారో మీకు నిందలు వస్తాయి. మేమెన్నైనా రానివ్వండి, ఏమైనా కానివ్వండి, దేవుడు నీకు ఏది చెప్పాడో, ఏది జరిగిస్తానని వాగ్దానము చేశాడో దానికోసము ఆశ కలిగి, నిరీక్షణ కలిగి కనిపెట్టుకుని జీవించు. తప్పకుండా అది నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. పూర్ణ ఫలమును నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈ రాత్రి విన్న మాటలు మన జీవితంలో, మన కుటుంబములో ఫలభరితముగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో, అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృపగలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లిస్తున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ యొక్క దీవెనలను, ఆశీర్వాదమును మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రభువా, మేము సంపూర్ణ ఫలము పొందుకోవాలని మీరు ఆశపడుతున్నారని అయ్యా ఈ రాత్రి మీరు మాకిచ్చే ఏ ఆశీర్వాదమైన దీవెనైనా కూడా ప్రభువా మేము పోగొట్టుకోకూడదని తండ్రి ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అవును తండ్రి, మాకున్నటువంటి ఆలోచన ప్రకారము, మా యొక్క సొంత జ్ఞానము ప్రకారము మేము ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మీరే మాకు సహాయము దయచేసి మీ తలంపులను మాకు దయచేయండి తండ్రి. మేము వేరే పనికి మాలిన దారులు వెతుక్కోకుండా అయ్యా మీ రాజ్య మార్గములో, యథార్థమైనటువంటి మీ మార్గములో మేము ఉండడానికి సహాయం చేయమని బ్రతిమలాడుకుంటున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలి రాత్రి వాక్యాన్ని విని ప్రార్థనలో పాలు పొందుతున్నారో అయా వారి ప్రతి సమస్యను బట్టి, వారికున్న కష్టాలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలను కొట్టివేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞాన వివేకాల చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి కావలసిన సమస్తమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.